Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక నిన్నటిపైన ఈరోజు పెరిగాయి ఫ్రెండ్స్. సరుకు కొద్దిగా తక్కువ రావటం వల్ల అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది ఈరోజు కొంచెం పెరిగాయి అన్నమాట. ఎంతవరకు పెరిగాయి మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ రోజు వచ్చిందను ఆదివారము 22వ తారీఖున డిసెంబర్ నెల. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ 250 నుంచి 300, 350, 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో మదనపల్లి మార్కెట్లో సెకండ్ క్వాలిటీ 450. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 నుంచి 500, 550, 600, 650 రూపాయలు అయితే ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 650 టాప్ ధర ఫ్రెండ్స్. ఇంకా చాలా వరకు మండీలు జరిగేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. యాలంపాట రేటు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.